మిర్చి రైతుకి మళ్లీ నష్టాలే అంటూ ప్రభాత వెలుగు తెలంగాణ రీజియన్లో సోమవారం ఒక వార్త వచ్చింది. ఇందులో ఎనుమాముల మార్కెట్లో ఉన్న మిర్చి బస్తాలు, అంటే వరంగల్ ప్రాంతం అన్నమాట. సీజన్ ప్రారంభంలోనే ఏడు వేల ఐదు వందలు తగ్గిన ధర. వరంగల్ వెలుగు. రాష్ట్రంలో మిర్చి ధరలు భారీ స్థాయిలో పడిపోతున్నాయి. గత సీజన్ మిర్చిని నెలల తరబడి కోల్డ్ స్టోరేజీల్లో దాచుకున్నా చివరికి సరైన ధర రాక తక్కువకే అమ్ముకుని రైతులు నష్టాల పాలయ్యారు. తాజాగా చేతికొచ్చిన పంటనైనా మంచి ధర పలికితే గత నష్టాల నుంచి గట్టెక్కచ్చని ఆశించిన వారికి నిరాశ మిగిలింది. ఏడాది ప్రారంభంలోనే మిర్చి పంటతో మార్కెట్లకు వస్తున్న రైతులు ధరలు చూసి కన్నీరు పెడుతున్నారు. గతేడాది ఇదే సీజన్లో పలికిన ధరలతో పోలిస్తే ప్రస్తుతం ఏడు వేల ఐదు వందలు తగ్గింది. ఇది సరిపోదన్నట్టు మాయిశ్చర్, క్వాలిటీ అంటూ కొర్రీలు పెడుతున్నారని వ్యాపారులు అంటున్నారు. వ్యాపారులపై రైతులు నేరం మోపుతున్నారు. దీంతో ఈ సీజన్లో అయినా వెంటనే పంటని అమ్ముకోవాలా లేక మళ్లీ కోల్డ్ స్టోరేజ్లో భద్రపరుచుకోవాలో తెలియక అయోమయంలో రైతులున్నారు. గతేడాది ఇరవై మూడు వేలు, ఇప్పుడు పదిహేను వేల ఐదు వందలు. గతేడాది మిర్చి సీజన్ ప్రారంభమై జనవరి మొదటి వారంలో ధరలు భారీ స్థాయిలో పలికాయి. తేజ రకం మిర్చి క్వింటాలు ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఒక్క వేల ఐదు వందల మధ్య పలికింది. వండర్ హాట్ రకం పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి యుఎస్ మూడు వందల నలభై ఒకటి రకం పదిహేను వేల ఐదు వందలు, తేజ ఏసీ రకం ఇరవై వేలు, వండర్ హాట్ ఏసీ రకం ఇరవై మూడు వేలు, యుఎస్ మూడు వందల నలభై ఒకటి ఏసీ రకం పదహారు వేలు పలికింది. కాగా అంతకు ముందున్న ఏడాదితో పోలిస్తే ఈ రేట్లు తక్కువ అని రైతులు భావించారు. కానీ ప్రస్తుతం ఆ ధరలు కూడా లేకుండా అమాంతం పడిపోయాయి. రైతులు ఎక్కువగా సాగు చేసే తేజ రకానికి చెందిన మిర్చి వరంగల్ ఎనుమాముల మార్కెట్లో గరిష్టంగా పదిహేను వేల ఐదు వందలు మాత్రమే పలుకుతా ఉంది. ఈ లెక్కన గత ప్రారంభ సీజన్ ధర కంటే ఈసారి క్వింటాకు ఏకంగా ఏడు వేల ఐదు వందలు తగ్గింది.
తేమ, క్వాలిటీ పేరుతో ధర తగ్గిస్తున్న వ్యాపారులు. మార్కెట్లో మిర్చి పంటకు ధర కట్టే క్రమంలో వ్యాపారులు గోల్మాల్ చేస్తుండగా వారికి ఆఫీసర్లు సహకరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మిర్చి మార్కెట్లో ఆఫీసర్లు, వ్యాపారులు కలిసి జెండా పాటతో ఒక రేటు ఫిక్స్ చేస్తారు. గతంలో వ్యాపారులు తేమ, క్వాలిటీ వంటి సాకులతో జెండా పాట రేటు కంటే ఐదు వందల నుంచి వెయ్యి తగ్గించి కొనుగోలు చేసేవారు. కానీ ఇప్పుడు జెండా పాటపై క్వింటాకు మూడు వేల నుంచి ఏడు వేలు మధ్య తగ్గిస్తున్నారు. గతేడాది ఇలాగే ధర తగ్గించడంతో రైతులు ఆందోళనకు దిగారు. ఇప్పుడైనా ఆఫీసర్లు స్పందించి వ్యాపారులు గోల్మాల్ చేయకుండా చూడాలని రైతులు కోరుతున్నారు. ఏటేటా తగ్గిపోతున్న ధరలు. రాష్ట్రంలో మిర్చి ధరలు ఏటేటా తగ్గుముఖం పడుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు సీజన్లో ఇదే తేజ రకం మిర్చి క్వింటా ఇరవై ఐదు వేలు పలుకగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి సీజన్ వచ్చేటప్పటికి ఇరవై మూడు వేలకు పడిపోయింది. ఈసారి మరింత తగ్గి క్వింటాల్ పదిహేను వేల ఐదు వందలకి డౌన్ అయింది. ఇండోనేషియా తదితర దేశాల్లో జరిగిన ఎన్నికల ఎఫెక్టు అంతర్జాతీయ మార్కెట్ అనుకూలంగా లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్, శ్రీలంక దేశాలు మిర్చి ఎగుమతులను తగ్గించుకోగా సింగపూర్, మలేషియా దేశాలకు చైనా నుంచి పంట వెళుతోందని చెబుతున్నారు. అయితే తేజ రకం మిర్చికి మాత్రం క్వాలిటీ ఆధారంగా చైనా మార్కెట్లో క్వింటా పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు ధరలు ఉండనున్నట్టు మార్కెట్ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది కూడా జనవరి, ఫిబ్రవరి నెలల్లోనే ఉంటుందని, మార్చి నెలలో పద్నాలుగు వేల లోపు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. రైతులు ఇప్పుడే పంట తేవద్దు, శ్రీనివాస్ మార్కెటింగ్ శాఖ జాయింట్ డైరెక్టర్ చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో గత రెండేళ్లతో పోలిస్తే ఈ ఏడాది మిర్చి ధరలు తగ్గిన మాట వాస్తవమే. అంతర్జాతీయ మార్కెట్లోకి ఎగుమతులు తగ్గటమే ఇందుకు కారణం. ప్రస్తుతం ఎనుమాముల మార్కెట్లో తేజ రకానికి గరిష్టంగా క్వింటాకి పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు చెల్లిస్తున్నాం. ధరలు తక్కువగా ఉన్నందున రైతులు ఇప్పుడే పంట తీసుకురావద్దు. మార్కెట్లో నెలకొన్న పరిస్థితులు, కోల్డ్ స్టోరేజీల సామర్థ్యం, రైతులకు మేలు చేసే అంశాలపై త్వరలోనే కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ ఉంటుంది. పరిస్థితులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం అని చెప్పి శ్రీనివాస్ అన్నారు.